Praise Lord, hallelujah. ఈ రోజు ఎవరైతే దేవుణ్ణి వెక్కరిస్తా ఉన్నారో వారందరికీ ఒక చిన్న విషయాన్ని ప్రేమపూర్వకంగా నేను చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే, నో ప్రాబ్లం, ప్రాబ్లం లేదు. నోవాహు సమయంలో కూడా నోవాహు ఏదైతే అరారాతు కొండ మీద ఆ యొక్క ఓడను కడతా ఉన్న సమయంలో అక్కడ ఉన్న జనాంగం ఏమన్నారు తెలుసా? ఇష్టం వచ్చినట్టు తిట్టారు, మీకంటే ఎక్కువ తిట్టారు, మీకంటే ఎక్కువ అపహసించారు, నవ్వారు. అప్పుడు తెలియలేదు. నోవాహు చెప్తా ఉన్నాడు, కాదు అది కాదు ఇది కాదు, దేవుడు దేవుడు జలప్రలయం తీసుకురాబోతున్నాడు అంటే ఆ చెప్పేవాళ్ళ పక్కకెళ్ళవాయి అని ఎలా అయితే అపహసిస్తున్నారో ఈ రోజుల్లో దేవుని యొక్క వాక్యాన్ని, అదే విధంగా ఆ రోజుల్లో కూడా జరిగింది. అయితే ఏమైందో తెలుసా? అప్పటి వరకు ఏం అర్థం కాలేదు. ఎప్పుడైతే నోవాహు వెళ్ళి ఓడ తలుపులు మూయబడినప్పుడు, ఎప్పుడైతే వర్షం ప్రారంభించింది చూసారా, అప్పుడు అర్థమైంది, అయ్యా నవ్విన ప్రతి ఒక్క నవ్వు ఆ రోజు తెలిసింది. ఈ రోజు గుర్తుపెట్టుకో, దేవుడు వెక్కిరించబడడు. ఈ రోజు దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు అంటే ఏం జరిగినప్పటికీ కూడా నీ హృదయాన్ని, నీ జీవితాన్ని మార్చుకుని ఆయన యొద్దకు తిరగమని. అంతేగాని నువ్వు ఏదైనా అంటుంటే దాన్ని సహిస్తున్నాడు అని అంటే ఆయన నిజంగా నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఇంకా ఆయన సహిస్తా ఉన్నాడు. ఏదైతే యేసు ప్రభు వారు ఈ లోకంలోకి వచ్చినప్పుడు కూడా ఆయన ముందే అపహసించారు, ఆయన ముందే నవ్వారు, ఆయన్నే దూషించారు, ఆయన్ని ద్వేషించారు. ఆయన ఉన్న సమయంలోనే జరిగింది దానికంటే ఎక్కువ. కానీ తర్వాత ఏమైపోయింది తెలుసా? మరణానికి అప్పగించేస్తే అయిపోద్దని అనుకున్నారు. కానీ మరణాన్ని తిరిగి గెలిచి లేచిన తర్వాత అప్పుడు అర్థమైంది ఆయన నిజమైన దేవుడు, ఆయన శక్తిమంతుడని. ఈరోజు గుర్తుపెట్టుకో, నువ్వు అవమానించినంత మాత్రాన అక్కడ అవమానాలు అంటే ఎన్నో. You are becoming a fool before the God.